మహబూబ్నగర్ లోక్సభ నియోజకవర్గంపై రాష్ట్ర వ్యాప్తంగా ప్రత్యేక ఆసక్తి నెలకొంది. గత ఎన్నికల్లో తలపడిన ప్రధాన పార్టీల అభ్యర్థులే ఇప్పుడు కూడా పోటీ పడుతున్నారు. సీఎం రేవంత్ రెడ్డి సొంత జిల్లా కావడంతో కాంగ్రెస్ ఈ స్థానాన్ని ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. 2019లో రెండో స్థానంలో నిలిచిన భాజపా ఈసారి విజయమే లక్ష్యంగా శ్రమిస్తోంది. సిట్టింగ్ స్థానాన్ని నిలబెట్టుకునేందుకు భారాస సర్వశక్తులు ఒడ్డుతోంది. పార్టీల మధ్య సవాళ్లు ప్రతి సవాళ్లతో పాలమూరు రాజకీయం వేడెక్కుతోంది.
పాలమూరు లోక్సభ నియోజకవర్గంపై జెండా ఎగరేసేందుకు కాంగ్రెస్, భాజపా, భారాస క్షేత్రస్థాయిలో శ్రమిస్తున్నాయి. ఈ నియోజకవర్గ పరిధిలోని 7 అసెంబ్లీ నియోజకవర్గాల్లో కాంగ్రెస్ ఎమ్మెల్యేలే ఉన్నారు. తన సొంత జిల్లా కావడంతో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పాలమూరు లోక్సభ స్థానంపై ప్రత్యేక దృష్టి పెట్టారు. ఇప్పటికే 5కు పైగా సభలు, సమావేశాల్లో ఆయన పాల్గొన్నారు. కాంగ్రెస్ అభ్యర్థి చల్లా వంశీచంద్రెడ్డి ఇప్పటికే 7 అసెంబ్లీ నియోజకవర్గాల్లో పాలమూరు న్యాయయాత్ర పూర్తి చేశారు. ప్రచార కార్యక్రమాలతో హోరెత్తిస్తున్నారు. ఎన్నికల్లో గెలిచేందుకు పాలమూరు రంగారెడ్డికి జాతీయ హోదా, మక్తల్, నారాయణపేట్, కొడంగల్ ఎత్తిపోతల పథకం పూర్తి, వికారాబాద్ కృష్ణా రైల్వే లైన్, పరిశ్రమల సాధన, ముదిరాజుల్ని బీసీ-డి నుంచి బీసీఏకు మార్చడం, ఎస్సీల వర్గీకరణ వంటి ప్రచారాస్త్రాల్ని కాంగ్రెస్ ప్రయోగిస్తోంది. ఉమ్మడి పాలమూరు అభివృద్ధి కావాలంటే మహబూబ్నగర్, నాగర్ కర్నూల్లో కాంగ్రెస్ అభ్యర్థుల్నే గెలిపించాలని రేవంత్ రెడ్డి పదే పదే ఓటర్లకు విజ్ఞప్తి చేస్తున్నారు.
మక్తల్, నారాయణపేట, కొడంగల్ ఎత్తిపోతల పథకం 1,30,000 ఎకరాలకు 4,000 కోట్ల రూపాయలతో ఈ ప్రాంతానికి మంజూరు చేసి ఎడారిగా మారిన ఈ ప్రాంతాన్ని సస్యశ్యామలం చేయాలి. మన పక్కనే పరవళ్లు దొక్కుతున్న కృష్ణానది జలాలు గ్రామ గ్రామాన ప్రతి ఎకరాకు నీళ్లు ఇవ్వాలి అన్న ఆలోచనతోని మన కాంగ్రెస్ పార్టీ నిర్ణయం తీసుకుంది. అధికారంలోకి వచ్చిన 100 రోజుల్లోపనే కేంద్ర రైల్వే శాఖ అధికారులను రప్పించి ఆదేశాలు ఇచ్చి కృష్ణా వికారాబాద్ రైల్వే లైన్ మాకు కావాల్సిందే, మా ప్రాంతం అభివృద్ధి జరగాలంటే నా కొడంగల్ గడ్డ మీద సిమెంట్ ఫ్యాక్టరీ రావాలి, వేలాది మంది నిరుద్యోగ యువకులకు ఉద్యోగ అవకాశాలు రావాలి అంటే కృష్ణా వికారాబాద్ రైల్వే లైన్ పూర్తి కావాలి అని చెప్పి ఆదేశాలు ఇచ్చి దానికి ఇలా మనం పూర్తి స్థాయిలో నిర్ణయం తీసుకున్నాం.
భాజపా మాత్రం ఈసారి తగ్గేదేలే అన్నట్లుగా ప్రచారంలో దూసుకుపోతోంది. గత ఎన్నికల్లో 70,000కు పైగా ఓట్ల తేడాతో మహబూబ్నగర్ స్థానాన్ని కోల్పోయింది. ఈసారి ఎలాగైనా సరే గెలిచి తీరాలన్న పట్టుదలతో వ్యూహాత్మకంగా ముందుకు కదులుతోంది. డీకే అరుణను బలమైన అభ్యర్థిగా భావించిన భాజపా అధిష్టానం ఆమెను మరోసారి బరిలోకి దింపింది. మోదీ గ్యారంటీలు, కేంద్రం తెలంగాణకు చేసిన అభివృద్ధి పనులు, గతంలో పాలమూరు జిల్లాలో తాను చేసిన అభివృద్ధిని డీకే అరుణ ప్రజల్లోకి బలంగా తీసుకెళ్లే ప్రయత్నిస్తున్నారు. అదే సమయంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తనపై చేస్తున్న ఆరోపణలు, విమర్శలకు దీటుగా బదులిస్తూ ముందుకు సాగుతున్నారు. పాలమూరు జిల్లాపై డీకే అరుణకు మంచి పట్టు ఉండడం, జనంలో మోదీ చరిష్మా, గెలిస్తే కేంద్ర మంత్రి అయ్యే అవకాశం ఉండడం డీకే అరుణకు సానుకూల అంశాలు కానున్నాయి.
ఈరోజు రైలు మార్గాలు గాని, రోడ్డు మార్గాలు గాని, కొత్త రైళ్లు గాని, కొత్తగా కళాశాలలు గాని, సాగునీటి ప్రాజెక్టులు గాని, వీటన్నిటికీ కూడా నిధులు రావాలంటే కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోదీ గారి ద్వారానే వస్తాయి. లేకుంటే తెలంగాణలో ఒక్క పని చేసేటటువంటి పరిస్థితులు లేని సంగతి మీరే ఒప్పుకుంటున్నారు. మీ పాలమూరు ఆడబిడ్డను మీరందరూ కూడా మీ కడుపులో పెట్టుకొని చూసుకోవాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. ఇక్కడ డీకే అరుణమ్మ గెలిస్తే కేంద్రం నుంచి నరేంద్ర మోదీ గారి నుంచి పాలమూరు రంగారెడ్డికి నిధులు వస్తాయి.
సిట్టింగ్ స్థానాన్ని నిలబెట్టుకునేందుకు భారాస తీవ్రంగా శ్రమిస్తోంది. గత ఎన్నికల్లో పోటీ చేసిన మన్నె శ్రీనివాసరెడ్డినే ఆ పార్టీ బరిలోకి దింపింది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల వైఫల్యాల్ని భారాస తన ప్రచారాస్త్రాలుగా మలుచుకుంటోంది. కేసీఆర్ పాలనకు, ప్రస్తుత కాంగ్రెస్ పాలనకు మధ్య తేడాను చూపుతూ ఓటర్లను ఆకర్షించేందుకు ప్రయత్నిస్తోంది. రుణమాఫీ, రైతు బంధు, రైతు బీమా, 6 గ్యారంటీల అమల్లో జాప్యాన్ని ప్రజల్లోకి బలంగా తీసుకెళుతోంది. డీకే అరుణ, వంశీచంద్ రెడ్డి వలస నాయకులని, తాను మాత్రమే స్థానిక అభ్యర్థినంటూ మన్నె శ్రీనివాసరెడ్డి ప్రజల్లోకి వెళుతున్నారు. మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్, మాజీ ఎమ్మెల్యేలతో కలిసి ఆయన విస్తృత ప్రచారం చేస్తున్నారు. నియోజకవర్గంలో క్యాడర్, బలమైన ఓటు బ్యాంకు ఉండడం తమకు లాభాన్ని చేకూరుస్తుందని పార్టీ భావిస్తోంది. భారాస అధినేత కేసీఆర్ బస్సు యాత్రలో భాగంగా మహబూబ్నగర్లో పర్యటించి పార్టీ శ్రేణుల్లో ఉత్సాహాన్ని పెంచారు.
కాంగ్రెస్ వాడు వస్తాడు, బీఆర్ఎస్ బీజేపీకి బీ టీం అంటాడు, వీడు వానికి అంటాడు, వాడు వీనికి అంటాడు. కాబట్టి మీ అందరినీ కోరుతా ఉన్నా, ఈ రెండు పార్టీలు ఏకమై ప్రాంతీయ పార్టీని దెబ్బతీసి ఇక్కడ వాళ్ళ ప్రాబల్యం పెంచుకునే ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఒక పార్టీ ఏమో దేవుని పేరు చెప్పుకొని ఓట్లాడుతుంది, ఇంకో పార్టీ ఏం చేస్తుంది, ఇలా దేవుని మీద ఒట్లు పెట్టి ఓట్లాడుతుంది. యాడికోతాడ దేవుడు మొక్కాలి. ముఖ్యమంత్రి పోయి యాదగిరిగుట్ట నరసన్న మీద ఒట్టు, జోగులాంబ అమ్మవారి మీద ఒట్టు, ఆడిపోయి బాసర సరస్వతి మీద ఒట్టు. ఈ ఒట్ల రాజకీయాలు నమ్ముతారు ఎవడన్నా? నీకు చేసే దమ్ముంటే అప్పుడే చేయాలి కదా.
మహబూబ్నగర్ లోక్సభ నియోజకవర్గంలో 16,83,000 మంది ఓటర్లు ఉన్నారు. అందులో మహిళా ఓటర్లే 8,50,000 మంది. 35 ఏళ్లలోపు ఓటర్ల సంఖ్య కూడా 40%కి పైగా ఉంటుంది. యువ ఓటర్లు ఈ ఎన్నికల్లో కీలకం కానున్నారు. వలస ఓటర్ల సంఖ్య కూడా లక్షకు పైగా ఉంటుంది. మక్తల్, నారాయణపేట, కొడంగల్, మహబూబ్నగర్ నియోజకవర్గాల్లో వీరి సంఖ్య అధికంగా ఉంటుంది. వలస ఓటర్లు ఓటింగ్ శాతంపై ప్రభావం చూపుతారు. సామాజిక వర్గాల వారీగా చూసుకుంటే ముదిరాజులు సహా ఇతర బీసీ సామాజిక వర్గాల ప్రాబల్యం అధికం. అందుకే వారిని ఆకర్షించేందుకు అభ్యర్థులు వారిపై హామీల వర్షం కురిపిస్తున్నారు. ఇక పాలమూరు రంగారెడ్డికి జాతీయ హోదా, Vikarabad Krishna railway line, Jadcherla Nandyal, Jadcherla Miryalaguda railway line, జాతీయ రహదారులు, పరిశ్రమలు, సైనిక్ స్కూల్, కొత్త జిల్లాలకు కేంద్రీయ విద్యాలయాలు, నవోదయ విద్యాలయాలు, పాలమూరు జిల్లాకు జాతీయ విద్యా సంస్థలు ఓటర్లను ప్రభావితం చేసే ప్రధాన అంశాలుగా ఉన్నాయి. ఎస్సీల వర్గీకరణ అంశం సైతం ప్రభావం చూపనుంది. మొత్తం 31 మంది అభ్యర్థులు ఈ లోక్సభ స్థానం కోసం పోటీ పడుతున్నారు. కాగా ప్రధాన పోటీ మాత్రం కాంగ్రెస్, భాజపా, భారాస మధ్య ఉండనుంది. 2009, 2014, 2019లో వరుసగా ఈ స్థానంలో భారాసానే విజయ కేతనం ఎగురవేసింది. గత ఎన్నికల్లో భాజపా రెండో స్థానంలో, కాంగ్రెస్ మూడో స్థానంలో నిలిచాయి. 2009లో కేసీఆర్ మహబూబ్నగర్ ఎంపీగా ఉన్నప్పుడే స్వరాష్ట్రం సిద్ధించింది. ఈ నియోజకవర్గానికి 1952 నుంచి ఇప్పటి వరకు 17 సార్లు ఎన్నికలు జరిగాయి. కాంగ్రెస్ 10 సార్లు, భారాస 3 సార్లు, భాజపా, తెలంగాణ ప్రజాసమితి, జనతా పార్టీ, జనతాదళ్ ఒక్కోసారి గెలిచాయి. రాజా రామేశ్వరరావు, చంద్రశేఖర్, జైపాల్ రెడ్డి లాంటి ఉద్దండులు ఈ నియోజకవర్గం నుంచి లోక్సభలో ప్రాతినిధ్యం వహించారు. చారిత్రకంగా, రాజకీయంగా ఎంతో ప్రాధాన్యమున్న మహబూబ్నగర్లో ఏ పార్టీని విజయం వరిస్తుందోనన్న అంశం ఉత్కంఠ రేపుతోంది.